ప్రియులైన దేవుని పిల్లలకి యేసు ప్రభు నామంలో వందనాలు చెల్లించుకుంటున్నామండి. దేవుని కృపను బట్టి ఇది వాట్సాప్లోకి పంపించలేకపోయారు, అది అండి, అది పంపించారు, దాని నుంచి పంపించారు. ఓకేనండి, ఓకేనండి. ఇది మరి యోహాను సువార్త, యోహాను పత్రిక నాలుగో అధ్యాయము చదవండి. యోహాను పత్రిక నాలుగు ఆరు వచనాలు. యోహాను మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక. హలో, దేవునికి స్తోత్రం. వినిపించడం లేదండి సౌండ్. హలో హలో, వెయిట్ చేయండి లేకపోతే. హలో హలో, మధ్యలో అలా పెట్టండి, పెట్టండి. హలో, దేవునికి స్తోత్రం. చాలండి. హలో హలో, దేవునికి స్తోత్రం. హలో హలో, వదిలేండి, తర్వాత చూద్దాం. ప్రియులరా, మరి నేను చదువుతాను, అది మీరు చూడండి. నాలుగు ఐదు ఆరు వచనాలు. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. వారు లోక మాట్లాడుదురు, లోకము వారి మాట వినును. మనము దేవుని సంబంధులము. దేవుని ఎరిగిన వాడు మన మాట వినును. దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా దేవ, కృప కలిగిన తండ్రి, నీ పిల్లలంగా మేము కూర్చుని నీ మాట, నీ శబ్దం కొరకు మేము ఎదురు చూస్తున్నాం తండ్రి. మీరు మాకు అనుగ్రహించమని యేసు ప్రభు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరి నాలుగో వచనంలో మాట ఏమంటున్నాడంటే, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఇది చిన్నపిల్లలారా అని దేవుడు అంటున్నాడు అన్నమాట. అంటే యేసు ప్రభు వారిని విశ్వసించిన మనము ఆయనకి మనము పిల్లలన్నమాట అండి. యోహాను సువార్త మొదట అధ్యాయము మరి ఒకటి పన్నెండు ప్రకారంగా తన్ను ఎందరైతే అంగీకరించారో వారందరూ దేవుని పిల్లలు అన్నాడనమాట. విశ్వసించిన వారందరూ దేవుని పిల్లలు. వారు శరీరేచ్ఛ వలన కానీ మనసేచ్ఛ వలన కానీ పుట్టినవారు కారు. వారు విశ్వాసం ద్వారా దేవుని పిల్లలు. ప్రియులరా, దేవుని పిల్లలలో ఆయన చెప్తున్నాడు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఇంకా ఆ రాత్రి మనం విన్నాం, కొరింథీ మొదటి పత్రిక పదహారు పదిహేడవ వచనంలో పౌలు గారు అంటారన్నమాట, నేను సువార్త ప్రకటి ప్రకటించడం విషయంలో నేను సిగ్గుపడను అన్నాడు. ఎందుకంటే నేను ప్రకటించినటువంటి సువార్త శక్తిని కలగజేస్తుందని చెప్పాడు అన్నమాట. ఏమన్నాడండి? శక్తి, సువార్త యొక్క శక్తి. ఇక్కడ కూడా ఏమన్నాడంటే, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాటి కంటే గొప్పవాడు, ఇంకా శక్తిమంతుడు మాట. మనలో ఉన్నవాడు గొప్పవాడిని బట్టి మనం ఏం తెలుసుకోగలుగుతామంటే, కింద అన్నాడు కదా, ఏమన్నాడో ఆరో వచనంలో, సత్య మనము ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకునిచున్నాము. ఖచ్చితంగా తెలుసుకోవాలి. సత్యస్వరూపమైన ఆత్మ ఏదో భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకోవాలన్నమాట మనం. అప్పుడే నిజంగా మనము ప్రశాంతంగా ఉండగలుగుతాం. లేకపోతే మన జీవితాలకి క్రైస్తవులుగాను విశ్వాసులుగాను పిలువబడిన మన జీవితం అంతా కూడా, మన బ్రతుకంతా కూడా భయంతోనే కొనసాగుతుంది, భయంతోనే చచ్చిపోతాం. కానీ అది విశ్వాసి జీవితం కాదు. భయంతో ఉండేది, భయంతో కొనసాగేది, అది విశ్వాస జీవితం కాదు ప్రియులారా.
ప్రియులారా ఆలోచించండి, నిజంగా మనలో ఉన్నవాడు గొప్పవాడు. చెప్పండి, మనలో ఉన్నవాడు ఎవరు? గొప్పవాడు. మనలో ఉన్నవాడు శక్తిమంతుడు. చెప్పండి, మనలో ఉన్నవాడు ఎవరు? శక్తిమంతుడు. శక్తిమంతి శక్తిమంతుడు మనలో ఉన్నాడు కాబట్టి మనము కూడా ఎలా ఉండాలి? రాత్రి సేవకులు చెప్పారు బిక్కవోలు గ్రామంలో, ఏంటంటే యెహోషువతో దేవుడు ఏమంటాడంటే, నీ ఎదుట ఏ మనుషుడిని కూడా నిలవనేరడు. ఆ మా ఆ అధ్యాయము ఆ వచనమును చాలామంది వేసుకుని ఏం చేస్తారంటే, అక్కడ సింహము సింబలేసి సింహము సింబలేసి ఆ వచనం వేస్తారు. కానీ సింహము ఆ సింబల్కి ఆ వచనానికి సింహానికి సూట్ అయింది. ఎలా సూట్ అయింది? అడవికి మృగ మృగ రాజు ఎవరు? అడవికి రాజు ఎవరు? సింహము. మన ప్రభువు యూదాగోత్ర సింహము. అంటే ప్రియులారా ఆలోచించండి, ఆ వచ్చిన దా ఎవరో యెహోషువతో అంటాడు, నీ ఎదుట ఏ మనుషుడు నిలవనేరడు. అంటే మనుషుడు నిలవనేరడు. మనుషుడు అంటే ఏంటి? మనుషులు ఎవరు కూడా విశ్వాసి ఎదుట నిలవ నిలవనేరడు. విశ్వాసులు ఎవరున్నారు? గొప్పవాడు ఉన్నాడు. విశ్వాసులు ఎవరున్నారు? శక్తిమంతుడు ఉన్నాడు. విశ్వాసులు ఎవరున్నారు? అమ్మా ఇలా కూర్చో, నువ్వు అలా కూర్చుంటే అటు వెళ్ళిపోద్ది, ఇలా ఎదురుకుండా కూర్చో, నువ్వు జారబడమ్మా అలా సరిపోద్ది. అదిగో దానికి జారబడు, కుర్చీలో కూర్చోకపోతాను అలా జారబడినండి. మనలో ఉన్నవాడు శక్తిమంతుడు. ప్రియులారా ఆలోచించండి, ఆయన నిజంగా క్రైస్తవుడిని విశ్వాసిని దేంతో పోల్చాడంటే మన ఎదుట ఇదేమీ నిలబడమాట. అంత గొప్ప సంగతిని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు అదే తెలుసుకోవాలన్నమాట. భ్రమపరుచు ఆత్మ ఏదో, సత్యస్వరూప ఆత్మ ఏదో మనము తెలుసుకోవాలి ప్రియులారా. ఒకసారి ఈ మాట చూడండి, భ్రమపరుచు ఆత్మ ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదో వచనం చూడండి. తుదకు మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. చూసారండి, ప్రభు యొక్క శక్తిని బట్టి ఎప్పుడు కూడా మనం ఏమవ్వాలి? బలవంతులం అవ్వాలి. ఎప్పుడు బలవంతులం అవ్వాలంటే బలమైన ఆహారము, బూస్టు, హార్లిక్స్ ఎన్నో ఉన్నాయి, కానీ అవన్నీ శరీరానికి. అందుకనే తిమోతి మా తిమోతి పత్రికలతో కూడా చెప్ చెప్తాడు. రెండో పత్రికలో రెండో అధ్యాయంలో మొదటి వచనం ఏం చెప్తాడు? కుమారుడా, క్రీస్తు యేసు కృపచేత నువ్వు బలవంతుడువు కమ్ము. బలవంతుడు ఎలా అవుతారు చెప్పండి? కృపచేత మనం బలవంతులం అవ్వాలి. క్రీస్తు యేసు చేత మనము బలవంతులం అవ్వాలి. చూడండి, ఏం అసలు బలం ఎందుకు మనకే? ఇక్కడ మిలిటరీ ఉంటుందిగా, దాన్ని ఏమంటారు? సరిహద్దుల్లో పోరు మే ఆర్మీ అంటారు కదా, ఆర్మీ. నిజంగా వాళ్ళు వర్షానికి ఆ ఎండకి శత్రువుల్ని జయి వీటన్నిటిని తట్టుకుని మళ్ళీ ఏటిని ఎవరిని జయించాలి? శత్రువుల్ని జయించాలి. శత్రువుల్ని జయించాలంటే వాళ్ళ మనస్సు మనస్సాక్షి ఎలా ఉండాలి? మనస్సు, మనస్సాక్షి, శరీరం చాలా దృఢముగా ఉండాలి, బలముగా ఉండాలి ప్రియులారా. అలాగే అలా ఉండడం వల్లనే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళని ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రిపేర్ చేస్తుంది, అవునా కదా? శిక్షణ ఇస్తుంది, ట్రైనింగ్ ఇస్తుంది, వాళ్ళకి మంచి వసతులు ఇస్తుంది, వాళ్ళకి మాంసము, మంచి గుడ్లు, వాళ్ళని ఇంటూ ఉన్న వాళ్ళని అందరినీ ఇక్కడ పని పోషిస్తూ వాళ్ళని మళ్ళీ పోషణ అన్నింటినీ ఇస్తుంది అన్నమాట ప్రభుత్వము. ఎందుకు? వాళ్ళ శత్రువుల్ని జయించడానికి నిలబడ్డారు. వాళ్ళని శత్రువుల్ని జయించడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రిపరేషన్ ప్రిపేర్ చేస్తుంది, ట్రైనింగ్ ఇస్తుంది. ట్రైనింగ్ అంటే ట్రైనింగే కాదు, మొత్తం ఆ ఆర్మీకి కావలసినటువంటి ఆ బలమైన ఆహారం, మంచి పుష్టికల ఆహారం ఉంటుందన్నమాట వాళ్ళకి. ఎందుకంటే శత్రువులతో ఎదుర్కోవాలి కాబట్టి. గుర్తుపెట్టుకోండి, మనం క్రైస్తవులుగా విశ్వాసులుగా ఉన్న మనకే భూమి మీద శత్రువు అని వాడు ఉన్నాడు. అందుకనే నిజంగా యేసుప్రభు ఎంత మంచివాడైనా, ఆయన ఎంత ఆయన మంచితనం తెలుసుకోవాలి.